Welcome to VR Postal Examinations online coaching center. So ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే, మనం జీడిఎస్ ఆన్లైన్ ఎంగేజ్మెంట్ కింద మనకి జీడిఎస్ పోస్టులు అనేవి రిలీజ్ చేయడం జరిగిందండి. సో ప్రతి ఒక్క నిరుద్యోగ యువత కూడా మనకి ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా మనం రిక్రూట్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు. 10th class merit పరంగా వీటిని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఏపీ అండ్ తెలంగాణ కదండి, ప్రతి స్టేట్లో కూడా మనకి పోస్టులు అనేవి రిలీజ్ చేయడం జరిగింది. సో కావున మీరు ఏ స్టేట్కైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లోనే ఉండి మాకు కావాల్సిన డాక్యుమెంట్స్ మాకు పంపించినట్లయితే మీ అందరికీ కూడా అప్లై చేయడం కూడా జరుగుతూ ఉంది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటారని మేము కోరుకుంటున్నాం. మీరు ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ ప్రతి స్టేట్లో కూడా మనకి పోస్టులు రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఇది 21,413 పోస్టులను రిలీజ్ చేయడం జరిగింది. 10వ తేదీ రెండవ నెల 2025 నుండి మనకి 3వ తేదీ మూడో నెల 2025 వరకు కూడా అప్లికేషన్లు ఆన్లైన్లో ఉంటాయి. సో ప్రతి ఒక్కరూ కూడా త్వరగా, అంటే లాస్ట్ ఎండింగ్ డేట్ వరకు కూడా వెయిట్ చేసుకోకుండా ఎంత త్వరగా వీలైనంత వరకు కూడా అప్లై చేసుకుంటారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సో ఇందుకు సంబంధించిన ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు లేదా మెసేజ్ చేయొచ్చు అండి. సో కావున తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా, మీరే కాకుండా మీరు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి మీరు జాయిన్ చేసుకుంటారని, అదేవిధంగా జాయిన్ అవుతారని చెప్పేసి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.